Shall I clean the room?
Yes, thank you.
Oh
No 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 no, thank you.
రే రే, పెట్టి విసిరి పడేసి ఏంట్రా అలా చూస్తున్నారు?
నేనా? నువ్వే.
ఓ మరి
అందరం కలిసే క్లీన్ చేద్దాం. Come on.
నీవు ಹೋಗ್ಬೋದು.
ಏನಾದ್ರೂ ಬೇಕಾದ್ರೆ ಫೋನ್ ಮಾಡಿ.
బాడీయా?
యా.
ఏమిట్రా అది కన్నడంలో బాడీ గిడి అంటోంది?
బాడీ కాదురా మాడి. నువ్వు ఒక బేకో, నీ ముఖం మాడినట్టుంది అని చెప్పింది.
సూట్ కేసు విసిరి పారేసింది ఎక్కడ అది?
దానిలోనే నువ్వు ఉన్నావు, ఎరగడా.
ఓ సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే,
నా ఉద్దేశం ఆ మృతదేహమును భద్రముగా మూటగట్టుకుని ఏదైనా నిర్జన ప్రదేశమునందు దహనము గావించిన మంచిదని నా అభిప్రాయం. తర్వాత ఇష్టం.
రామ్, నువ్వే చెప్పరా.
అవునరా, నువ్వేగా మర్డర్ చేసింది.
సరే, మనందరం బయటికి వెళ్ళి బాడీని బయటికి ఎలా తీసుకెళ్లాలో ప్లాన్ చేద్దాం. పంతులు, నువ్వు బాడీ కాపలా ఉండు.
ఒంటరిగా వదిలి వెళ్ళకండి.
ఛీ, నువ్వేగా మ్యాగీ మ్యాగీని చచ్చావు.
అది చావడానికి ముందురే.
ఇంకి పింకి పాంకిలో గెలిచింది నువ్వే కదా.
అది ప్రాణాలతో ఉన్నప్పుడు.
నువ్వు ప్రాణాలతో ఉండవు.
అవును, వాడు ఆల్రెడీ ఒక మర్డర్ చేశాడు, ఇంకో మర్డర్ చేయడానికి వెనకాడు. కమాన్ రామ్. సారీ రా, సారీ.
വേണ്ട വേണ്ട മോനെ, വേണ്ട, വെറുതെ ഇടി ഉണ്ടാക്കല്ലേ.
రామ్,
ഇഞ്ഞ് വന്നേ, ഇഞ്ഞ് വന്നേ. ബാ മക്കളെ, ബാ.
రండ్రా, ఎక్కడ వెళ్తున్నారు? అక్కడ చూసారా? చూడకండ్రా.
చూడమన్నావు.
అమ్మాయి లాండ్రీ బట్టలు వేసిందే, అది ఒక ట్యూబ్ లా ఉంటుంది. ఆ ట్యూబ్ లోపల శవాన్ని వేసావంటే
శవం డ్రై క్లీన్ అయి బయటికి వస్తుంది.
తిన్నగా కిందికి వెళ్తుంది. కార్ దగ్గరికి రహస్యంగా తీసుకెళ్తాం, లేదంటే రిసెప్షన్ లో చెప్పి తీసుకెళ్ళాలి. ఎలా ఉంది idea?
Excellent.
Fantastic.
Laundry.
Yeah.
There are 7.
Yeah.
Urgently please.
Yeah.
Okay.
రేయ్, ఎందుకురా బాడీని వదిలేసి వచ్చావు?
ఇదిగో ఉందే.
బాడీ దగ్గర ఉండమన్నాను నిన్ను.
వెళ్ళంతా ఉండడానికి నాకు భయం రా. ఇంకా శవంతో ఎక్కడి నుండి చావును?
Okay okay okay, now I'm in charge. నేను చెప్పినట్టు మీరందరూ వినాలి. మీరు వెళ్ళి
సరే.
പോവാൻ പറഞ്ഞു.
వెళ్ళమంటే వెళ్ళటమేనా? నాడార్, ఇలా రా. మీరు రూమ్కి వెళ్ళి సామాన్లని ప్యాక్ చేసుకుని బండి దగ్గర రెడీగా ఉండండి.
నేను?
I'm sorry.
It's all right.
అది- నువ్వే ఆల్ రైట్ అంది.
కానీ అన్యాయం రా ఇది. సారీ.
ఎక్కడ పెన్?
It's all right అన్నావు. సారీ. మేము రూమ్కి వెళ్ళి అన్ని ప్యాక్ చేసి అవన్నీ ఈ లాండ్రీ బ్యాగ్లో వేసి.
నోరు మొయ్యరా. ఈ లాండ్రీ బ్యాగ్ లో వేసి దాన్ని కారులో పెట్టి కారుతో సహా బ్యాగ్ లో పెట్టి ఎందుకు రా కొట్టుకున్నావు? టెన్షన్ లో ఉన్నాను రా.
రామ్,
చెయ్యి తీయండిరా, చెయ్యి తీరా.
మరి నువ్వు?
ఇప్పుడు మనం అందరం కూల్గా ఉండాలి. We must use our brains. Okay?
Okay.
ఏంట్రా చేస్తున్నా?
చీమరా కుట్టింది, గోకోకూడదా? ఇదిగో.
గాడ్. ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు, చూసావా? స్ప్రే మర్చిపోయాం.
అన్నీ నువ్వు చేసిన పనులేగా.
అన్నీ అంటే హత్య కూడా నేను చేశానా?
చచ్చ చచ్చ, అలాంటిదేం లేదు. హత్య నువ్వే చేసావు, అలాగే దీన్ని కూడా నువ్వే ఎక్కడ పెట్టుంటావని
భయంతో ఏదో వాగుతున్నట్రా. నా బుజ్జి కత్తి దీంట్లో పెట్టేమా.
ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది.
చూసావా? Good boy.
Thank you.
వాడినన్నాను.
Thank you.
Body కాళ్ళు పట్టుకో.
ఏంటి నీ కాళ్ళు పట్టుకుంటాను రా? నేను వెజిటేరియన్ రా, నన్ను వదిలేరా.
కాళ్ళే కదా పట్టుకున్నది, బాడీ కాళ్ళు పట్టుకో.
ఎంత చెడ్డ బ్రాహ్మణిరా, శవాన్ని మోయిస్తున్నారు.
చూసేట్రా.
హలో,
నమస్కారం సార్.
దొంగ నా కొడకా.
గట్టిగా పట్టు, చూసి జాగ్రత్త, జాగ్రత్త. బాడీ వెయిట్ ఉంటుంది. అయ్యయ్యో, జాగ్రత్త, జాగ్రత్త, నిదానంగా. ఓ హలో
హలో.
ఏంట్రా ఇంకా రాలేదు?
రే, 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 లాక్, లాక్ రా, లాక్. రే, రే, రే. ఏం చేసావురా?
లోపలికి వెళ్ళిపోయిందిరా.
రా తెరు, దీన్నేరా వెయ్యాలి.
ఓ, దీన్ని ఇందులోనే వేయాలా?
వచ్చిందా?
బాక్స్ మాత్రం వచ్చింది, ఇంకా బాడీ రాలేదు.
అయ్యయ్యో, బాడీ మధ్యలో ఇరుక్కుపోయినట్టుందిరా.
ఏంటి? ఓ షట్.
కూర్చోడానికి ఏదైనా కావాలి, సంథింగ్ లైక్
ఇదిగో ఇది ఇది సారీ.
you. మెల్లగా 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 రాగరా. ఎందుకు అరిచావు?
నేను ఎక్కడ అరిచాను?
నువ్వు హిందీలో అరవలా?
లేదే.
ఏమైంది? వచ్చిందా? వచ్చింది,
కానీ రెండుగా వచ్చింది.
అయ్యో, కింద పడి బాడీ చీలి రెండయిందట.
ఏమైంది? రెండు?
సరే, రెండింటిని కట్టేసి తీసుకెళ్ళిపోండి.
ప్రాణాలతో ఉంది.
ఏమంటున్నాడు రా వీడు?
అర్థం అవ్వలేదు.
ఏమిటది?
ఒకటి సర్దార్జీ బాడీ.
Okay okay.
ఏంటట?
బర్దార్జీ సాడీ అట.
సాడీ, నార్త్ ఇండియన్ శారీ.
ఉండొచ్చు, లాండ్రీ కదా. రండి, మన షార్ట్ కట్ లో వెళ్దాం.
ఓకే.
రే, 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 ఎక్కడికి రా? నువ్వు ఎక్కడికి రా?
షార్ట్ కట్
రారా ఇలా.
రామ్,
మీ ఇద్దరిని పెట్టుకొని నేను హత్య కూడా చేయలేను రా.
రే రే
బురడే నాకు.
రే, ఏంట్రా రెండు బాడీస్ మూడు బాడీస్ అని భయపెడుతున్నారు?
ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి అదుగో నడిచి వెళ్తుంది చూడు.
నడిచి వెళ్తుందా?
बाहर जाने का रास्ता किधर है?
ఇలా వెళ్ళాలి సార్. Sir towel.
ए, रुको, मैं देता हूँ।
సార్ జట్టి.
मेरा लंगोटा है, साइज देखो, जट्टी मेरा नाम भी लिखा है।
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా?
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా అని
కాదు కాదు కాదు, అది వేరే.
నేను చెప్తే నువ్వు చెప్తేలా?
చూసారా? ఏంటి చూస్తున్నారు మామయ్య?
లేదు, నీ భార్య ఉండాలి కదా.
ఆవిడ పోయిందిగా వెనక.
కాదు, మీరు వెళ్ళిన తర్వాత. రే ఆగరా, నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా?
ఆ తర్వాత
అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా, కాసేపటి గొడవ జరిగింది, కోపగించుకొని కెమ్మరుగుడికి వెళ్ళిపోయింది.
ఏంటి నవ్వుతూనే చెప్తున్నావు?
బయటికి మాత్రమే నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. అన్నిటినీ దాచిపెట్టుకోవాలి కదా. నవ్వుతూ బతకాలరా, నవ్వుతూ చావాలరా, పోతే పోని పోరా అని నేను వదిలేశాను. మీకెందుకు ఈ గొడవలను? బయలుదేరండి మామయ్య.
ఆగో, హైదరాబాద్గా వెళ్తున్నారు?
అవును,
నేను అక్కడికి వెళ్తున్నాను, మీతో పాటు వచ్చేస్తా.
సరే.
ఏంటి సౌండ్?
అది నేనే.
నేనే
నేనే నేనే.
ఎవరు?
నేనే. లేట్ అయింది, బయలుదేర్రా అని తడుతున్నాను.
కరెక్టే, రావుగారు వచ్చేలాగా బయలుదేరదాం.
రే రామ్, ముసలోడు బండెక్కుతున్నాడు.
యాజ్ యూజువల్ నేను వెనకాల కూర్చుంటా.
ఆగండి మామయ్య, ఆగండి, మీరు ముందు కూర్చోండి.
వచ్చేటప్పుడు వెనకే కదా కూర్చోమన్నారు.
ఇప్పుడు బండి వెనక్కి తిరిగి వెళ్తుంది కదా, ముందు కూర్చోవడం కరెక్ట్. కూర్చోండి.
ఓ, అర్థమైంది, అర్థమైపోయింది.
భయపడకండ్రో, ఆయన అర్థం చేసుకున్నది వేరే.
బాడీ గార్డ్లో కూర్చోబెట్టారు, న్యాయమేనా?
ఏంటది బాడీ?
ఏం లేదు, అది కాదు, బాడీ కారుకు వెనక షార్ట్గా ఉంది, నన్ను వెనక కూర్చోబెట్టారు, తలక తగులుతుంది అంటున్నాడు.
ఒకే కల్పులో ఫుల్గా కొట్టాయి. ఇదిగో ఐస్.
ఏంటది?
కాఫీ.
ఐస్ వేస్తున్నారేంటి?
అదే
Ice coffee
ice coffee బాగుంటుంది, నాకు ఇవ్వండి.
సరే సరే, ఇస్తే పోయా.
ఏం తగ్గించొద్దు, ఇవ్వండి
ఏం లేదు, కల్పిస్తా బాగా.
ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాం,
తీసుకోండి మామయ్య.
తీసుకోండి.
Thank you thank you.
ఏమిట్రా ఇది?
ముసలోడు మొత్తం కొట్టేశాడు.
దివ్యంగా తులసి తీర్థంలా బేషుగ్గా ఉంది. ఇంకోటి ఇవ్వండి.
ఫినిష్ చేశారా?
చేసా.
ఇంకోటి ఇస్తాను.
రే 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 వద్దురా, పాపం అయిపోతాడ్రా.
అయిపోతే ఓ పని అయిపోతుందిరా.
మానవులంతా జీవిస్తే ఇలా పాదం నిల్ప చోటే
అయ్యో చాలు.
దీన్ని తోసేయడానికి చోటేదో ముందు అది చెప్పండి రా.
పోతే పోనీ పోరా పోరా.
రామ్, ఆ బ్రిడ్జి కిందున్న నీళ్లలో తోసేద్దామా?
ఇది దాటేసాం, ఇంకో బ్రిడ్జ్ వచ్చినప్పుడు చూద్దాం.
నెక్స్ట్ బ్రిడ్జ్ వస్తే తప్పకుండా ఆపండి, డిస్పోజ్ చేయాలి.
దేని?
అవును, పోతూ ఉంటే ఐస్ కాఫీ, ఏసీ బండి, కడుపు ఉబ్బుతుంది. ఆపకపోయారో కారు కప్పు కొడుతుంది.